Welcome to press news. ఆర్టీసీని వెంటనే ప్రభుత్వంలో విలీనం చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మే 7 నుండి నిరవధిక సమ్మె చేయబోతున్నట్లు నర్సంపేట డిపో జేఏసీ నాయకులు కొలిశెట్టి రంగయ్య, గొలనకొండ వేణు, వేముల రవి, జీకే స్వామి, లడి శ్రీకాంత్ అన్నారు.
ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు నర్సంపేట డిపో గేటు ముందు పోస్టర్ల ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి మే 6 అర్ధరాత్రి మొదటి డ్యూటీ నుండి మేము సమ్మె చేయబోతున్నాం. మరి మేము కొత్తగా గొంతెమ్మ కోరికలు కోరుకున్నది ఏం లేదు. మేము కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏ అయితే మీరు చెప్పిన డిమాండ్లు, ఏదైతే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని ఏదైతే మీరు చేర్చిల్లో, దానికోసం మేము ఇప్పటి వరకు సుమారు ప్రజాపాలన ఏర్పడి ఒక 2 సంవత్సరాలు కావస్తుంది. దానికోసం మేము ఈరోజు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలనే ఉద్దేశంతో మే 6 అర్ధరాత్రి మొదటి డ్యూటీ నుండి మేము సమ్మెకు వెళ్ళబోతున్నాము. ఇప్పటికైనా దయచేసి రాష్ట్ర ప్రభుత్వం మా సమస్యలను పరిష్కరించవలసిందిగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా 2021 మరి 2025 పీఆర్సీని కూడా వెంటనే అమలు చేసి మా యొక్క సమస్యలను తీర్చవలసిందిగా మేము నర్సంపేట డిపో జేఏసీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి మేము సమ్మెకు వెళ్ళాలని మాకు ఉద్దేశం లేదు. మీరు మహాలక్ష్మి పథకం పెట్టినప్పటి నుండి కూడా ఎన్నో ఇబ్బందులను పడుకున్నప్పటికీ కూడా మేము మీకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తాము. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. కాబట్టి దయచేసి పెద్ద మనసు చేసుకొని గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రభుత్వం కూడా వెంటనే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి మా జీవితాలలో వెలుగునింపవలసిందిగా కోరుకుంటాను. మీకు విలీనం చేస్తే మీకు జీవితాంతం రుణపడి ఉంటామనేసి కూడా మేము తెలియజేస్తాము. దయచేసి సమ్మె జరగద్దనే ఉద్దేశంతో మేము తెలియజేస్తాము. ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు, ఈ గుంతెమ్మ కోరికలు కాదు. మీరు గతంలో మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగానే మాకు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తాను.
విలీనం చేస్తే, ప్రభుత్వంలో విలీనం చేస్తే, ప్రభుత్వంలో విలీనం చేస్తే, ప్రభుత్వంలో విలీనం చేస్తే, ప్రభుత్వంలో విలీనం చేస్తే, ఆర్టీసీని ప్రభుత్వంలో, ఆర్టీసీని ప్రభుత్వంలో, ఆర్టీసీని ప్రభుత్వంలో, ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనం చేస్తే సమ్మెకు సమ్మెకు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఆర్టీసీని వెంటనే, ఆర్టీసీని వెంటనే, ఆర్టీసీని వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! ఆర్టీసీని వెంటనే, ఆర్టీసీని వెంటనే, ఆర్టీసీని వెంటనే! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!